హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఈరోజు వీడియోలో పాలు మరియు పచ్చి మామిడికాయతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఇది మన దక్షిణ భారతీయ సాంప్రదాయ వంటకాల్లో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. ఈ రెండు పదార్థాల రుచి వేర్వేరుగా కలిగి ఉన్నప్పటికీ వాటి కలయిక ఒక ప్రత్యేకమైన అనుభూతిని అందిస్తుంది. పాలు యొక్క మాధుర్యం, పచ్చి మామిడికాయ యొక్క పుల్లతనం కలిసి మన రుచికరమైన వంటకాలలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయని చెప్పొచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా దీనికోసమని ఒక పెద్ద సైజులో ఉన్న పుల్లని మామిడికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే పుల్లగా ఉండే కాయని తీసుకున్నాను. పుల్లని కాయనే కాదు, స్వీట్గా ఉన్న మామిడికాయని అయినా తీసుకోవచ్చు. దీనిపైన ఉన్న పొట్టునైతే తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే ముక్కలు కట్ చేసి తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఈ సైజులో ముక్కలు తీసుకోవాలి. అలా అయితే మనకి బాయిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసిన ముక్కల్ని వాటర్లో వేసి బాగా కడిగేసుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి జీడు అన్నది ముక్కలకి అంటుకుంటుంది. అందుకే ముందుగా ఇలా కట్ చేసిన ముక్కల్ని వాటర్లో బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మట్టి కుండ పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఎప్పటిలాగా నేను నాన్ స్టిక్ అయితే యూస్ చేయకుండా ఈసారి మట్టి కుండలోనే చేస్తున్నా. ఇలా కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక 4 పచ్చిమిర్చిని వేసుకొని కలుపుతూ ఉండాలి. అలాగే సన్నగా నిడువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు ఎంత వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వేసి కొంచెం ఇలా ఫ్రై చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అన్నవి ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ముక్కలు వేసాక మనం డైరెక్ట్గా గరిటతో కలిపే కంటే ఇలా రెండు వైపులా కుండని చేతులతో పట్టుకొని పైకి కిందకి కదుపుతూ ఉండాలి. ఎందుకంటే కింద ఉన్న పోపు అన్నది పైకి వచ్చి ముక్కలు అన్నవి కిందకి వెళ్ళి బాగా ఉడుకుతాయి. ఇలా ఈ కుండని పైకి కిందకి కదుపుతూ ఉండగా ముక్కలు అన్నవి మనకి ఈజీగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలకి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ముక్కలు అన్నవి కొంచెం మెత్తగా ఉడికాక ఒక కప్పు తరిగిన బెల్లం వేసుకోవాలి. బెల్లం అన్నది నేను ఇక్కడ స్వీట్నెస్ కోసం వేసుకుంటున్నా, నాకైతే ఇది సరిపోతుంది. మీకు కావాలి అనుకుంటే మరి కొంచెం యాడ్ చేసుకోండి. బెల్లం వేసాక తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను బౌల్లో చూపించా కాబట్టి మీకు అంచనా తెలియకపోవచ్చు, ఇది 2 స్పూన్లు అన్నమాట. అలాగే కారం వేసాక ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 10 నిమిషాల ముందుగా నానబెట్టి ఉంచిన చింతపండు మగ్గును వేసుకుంటున్నాను. ఈ చింతపండు మగ్గు వేసుకోవటం వలన టేస్ట్ అన్నది ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక కప్పు చింతపండు మగ్గును వేసి ఒకసారి వీటన్నింటినీ బాగా ఈ చింతపండు మగ్గులో కలిసిపోయేటట్టుగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు ఉడికించి ఇందులో ఇప్పుడు ఒక అర గ్లాస్ పాలుని వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పాలు అన్నమాట. పాలు అన్నవి మనం పెద్దగా కర్రీస్లో వేయం, కానీ చాలా వరకు బ్రాహ్మణ్స్ ఉంటారు కదా, వాళ్ళు చేసే ప్రతి వంటకంలో పాలు నువ్వుల పొడి వేసి చేసుకుంటారు. ఇది చాలా వరకు మీకు తెలుసనే అనుకుంటున్నాను. అలా పాలు వేయటం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పాలు వేసినప్పటి నుంచి మనం కలుపుతూనే ఉండాలి. ఇలా పాలు అన్నవి దగ్గర పడ్డాక ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన దక్షిణ భారతీయ సాంప్రదాయ వంటల్లో ప్రత్యేకమైన స్థానం కలిగిన పాలు పచ్చి మామిడికాయ కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. సో వీడియో చూసారు కదా, ఒకసారి మీ ఇంట్లో కూడా ఎప్పటిలాగా కాకుండా ఇలా మట్టి కుండలో పాలు పచ్చి మామిడికాయ కలిపి కర్రీని చేసి ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.